హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అన్నదాత సుఖీభవా స్కీమ్ గురించి తెలుసుకుందామండి. సో ఈ పథకంలో మనకి అభ్యర్థులు ఎంపిక విధానం అయితే ఉంటుందన్నమాట. సో వ్యవసాయ శాఖ అధికారులు రైతు వివరాలను పరిశీలించి అర్హత జాబితాను సిద్ధం చేస్తారు. ఈ జాబితాను ఈ నెల ఇరవై ఐదు ఇరవై తేదీలోపే వెబ్సైట్ నమోదాలు చేయాలని ప్రభుత్వం అధికారులైతే ఆదేశించిందండి. సో ప్రభుత్వం అందించే ఆర్థిక సాయం ఒక్కో అర్హులైన రైతులకు ఏడాది ఇరవై వేల రూపాయల సాయం అయితే అందజేస్తారు. ఈ మొత్తం మూడు విడతల్లో రైతు అకౌంట్లో జమ చేయబడుతుంది. ఇందులో ఆరు వేలు పీఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అందించే కూడా కలిపి అయితే ఉంటుందన్నమాట. సో మనకి ఏ పత్రాలు అయితే మనకి జమ చేయాలంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, భూమి వివరాలు వన్ బి అడంగల్, మొబైల్ నెంబర్ ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉండాలన్నమాట. సో అన్నదాత సుఖీభవా పొందడానికి అర్హతలు ఎవరు? తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసించిన వ్యక్తి అయి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి కలిగి ఉండాలి. గవర్నమెంట్ చెప్పిన రూల్స్ ప్రకారం అన్ని అర్హతలు అర్హులైతే ఉండాలి. భూమి ఆన్లైన్లో గవర్నమెంట్ రికార్డులో నమోదై ఉండాలి. సొంత భూమి లేని కౌలు రైతులు కూడా ఈ పథకం వర్తిస్తుంది. అటవీ భూములపై హక్కులు ఉన్నవారు కూడా అర్హత చేసుకోవచ్చు. ఒక్కో కుటుంబం భార్యాభర్త, పెళ్లి కాని పిల్లలు పరిగణించబడతారు. పెళ్ళైన పిల్లలు వేరే కుటుంబంలో పరిగణించబడతారు. వ్యవసాయం, ఉద్యానవనం, పాట్లు పరిశ్రమ వంటి రంగాల్లో పంటలు సాగు చేసేవారు కూడా అర్హతులు. మల్టీ సా multi tasking staff, class four, group D ఉద్యోగులు, గవర్నమెంట్లో పనిచేస్తున్న వారు కూడా అర్హులే అనమాట. సో అన్నదాత సుఖీభవకి వీరికైతే వర్తించదనమాట. ఆర్థికంగా బలంగా ఉన్నవారు, మాజీ ప్రస్తుతం ఎంపీలు, లోక్సభ, రాజ్యసభలు, మాజీ ప్రస్తుతం ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ ప్రస్తుతం ఎమ్మెల్యేలు, మేయర్లు, జడ్పీ చైర్మన్లు మొదలైన రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ రంగం సంస్థలో పనిచేసేవారు, స్థానిక సంస్థ శాశ్వత ఉద్యోగాలు ఉద్యోగులు, నెలకు పదివేలు లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ పొంద పొందగలవారు ప్రభుత్వం అనర్హులు అయితే ప్రకటించబడిందనమాట. వీరైతే మనకి అన్నదాత సుఖీభవా కింద వీరైతే అర్హత కాదనమాట. సో మరిన్ని లేటెస్ట్ జా మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you friends.